Hi everyone, welcome to my channel Nasa and Sana vlogs. నేను చూపించే ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ కలిపి ఒకే దగ్గర ఒకే దగ్గర ఉండటం. అందులోనే ఉమా సహిత రామలింగేశ్వర స్వామి విగ్రహం కూడా ఇక్కడే ఉంటుంది. ఈ ఆలయం ఎక్కడో కాదండి, మన తెలంగాణలోని సిద్దిపేట జిల్లా నుంచి పదిహేడు కిలోమీటర్లు దూరం దూరంలో ఉన్న కొండపాక అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయంని కొత్తగా నిర్మించారు. ఈ ఆలయంలో ఒకేసారి మనము పద్దెనిమిది శక్తిపీఠాలను దర్శించుకోవచ్చు. శక్తిపీఠాలు అనేవి మన భారతదేశంలో ఒక్కో చోట ఒక్కోటి ఉంది. అవన్నీ దర్శించుకోలేని వాళ్ళు ఈ ఆలయం ఒక్కటి దర్శించుకుంటే అన్ని శక్తిపీఠాలు చూసిన పుణ్యం లభిస్తుంది. ఈ ఆలయంలో శక్తిపీఠాలు అనేవి గుడి చుట్టూ ఉంటాయి. మధ్యలో ఉమా సహిత రామలింగేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఈ ఆలయంలో శివలింగం అనేది మరకతమణితో చేశారు. అది చాలా ప్రత్యేక విశిష్టమైన మరకతమణి. ఆలయం మొత్తం చాలా పెద్దగా ఉంటుంది, ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఆలయంలో అష్టాదశ శక్తి పీఠాలతో పాటు ఉమా రామలింగేశ్వర స్వామితో పాటు చుట్టూ వినాయక స్వామి విగ్రహాలు మరియు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా మనకి దర్శనమిస్తుంది.
ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.